అందరికీ జై భీమ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు తోట త్రిమూర్తులనే ఒక దళిత వ్యతిరేకి, దళితుల మీద దారుణమైన దమనకాండ చేసిన వ్యక్తికి వైజాగ్ కోర్టు 18 నెలలు శిక్ష విధించటం, అది ఆయన చేసిన పనికి ఆ శిక్ష అనేది కనీసం 1% కూడా కరెక్ట్ కాదు. అయినా కూడా చట్టం అనేది బ్రతుకుంది. తోట త్రిమూర్తులు అనే వ్యక్తి 1997లో దళితులకి శిరోముండనం చేయించాడు, కనుబొమ్మలు గీయించాడు అనేది ఈ రోజున కోర్టు వారు కన్ఫర్మ్ చేశారు. ఎస్, ఇతను నేరస్తుడు, ఇంత ఘోరమైన నేరం చేసిన దుర్మార్గుడు తోట త్రిమూర్తులు గారని కోర్టు నిర్ధారించడం జరిగింది. అయితే ఇప్పుడు మేము ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, దళితులు మా మేనమామలు అని చెప్పుకుంటూ వచ్చిన మా మేనల్లుడు జగన్మోహన్ రెడ్డి దళితులకి ఇంత ఘోరమైన అవమానం చేసిన తోట త్రిమూర్తుల్ని మరి ఇప్పుడు మండపేట అసెంబ్లీ అభ్యర్థిగా కొనసాగిస్తున్నాడా, లేదా అతన్ని ఆ అభ్యర్థిత్వం నుంచి అలాగే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాడా, ఇది తెలుసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం, జగన్మోహన్ రెడ్డిని మేము ప్రశ్నించడం జరుగుతుందండి. అయితే జగన్మోహన్ రెడ్డికి ఇదేం కొత్త కాదు. అంటే మేము అనుకోవడం ఏంటంటే ఖచ్చితంగా తోట త్రిమూర్తులు అనే వ్యక్తికి అతను ప్రమోషన్ ఇస్తాడు. ఇక్కడ దళితుల మీద ఎవరైనా దాడి చేస్తే, దళితులను ఎవరైనా చంపితే, శిరోమండనాలు చేస్తే వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చే సంస్కృతి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. నేను చంపాను అని ఒప్పుకున్న అనంతబాబుని కనీసం పార్టీని సస్పెండ్ చేయలేదు, అలాగే అతను ఎమ్మెల్సీ సీట్ నుంచి కూడా అతన్ని రాజీనామా చేయించలేదు, బర్తరఫ్ చేయలేదు. అలాగే డాక్టర్ సుధాకర్ గారిని ఆయన చావుకు కారణమైన వైసీపీ నాయకులు ఎవరెవరైతే ఉన్నారో వారి మీద కనీసం ఎఫ్ఐఆర్ కూడా లేదు. శిరోముండం ప్రసాద్ సీతానగరంలో ఇంకా అతనికి న్యాయం జరగదు అనుకున్నాడో, లేదా నువ్వు వచ్చి మా పార్టీలో చేరకపోతే నీకు మరోసారి శిరోముండం చేస్తామని బెదిరించారో తెలీదు. ఎవడైతే శిరోముండం చేశాడో ఆడి దగ్గరికి వెళ్ళి కండు వేసుకోవాల్సిన పరిస్థితి. అయితే ఈరోజు ఎవరైతే కోటి చినరాజు, కణికెళ్ళ గణేష్, ఈ పేర్లు చాలామంది తెలీదు. తోట త్రిమూర్తులు గారికి చాలా దూకుడు ఎక్కువ, దుందుడుకు స్వభావం, ఆయన అటాక్ చేస్తాడు, ఆయన ముందుకెళ్తాడనే విషయం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలిసింది. కానీ అలాంటి డబ్బు, అధికారం ఈ రెండు కలగలిపిన తోట త్రిమూర్తులను కూడా 28 సంవత్సరాలుగా కంటి మీద కునుకు లేకుండా చేసిన వ్యక్తులు కోటి చినరాజు, అలాగే కణిగెళ్ళ గణపతి.
వీళ్ళిద్దరూ శిరోముండనం బాధితులు అని చెప్పేస్తున్నారు. వాళ్ళిద్దరూ శిరోముండనం బాధితులు కాదండి, వాళ్ళిద్దరూ శిరోమండనానికి పాల్పడిన ఒక అధికార పార్టీ, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉంటాడు అతను. అలాంటి వ్యక్తి కూడా 28 సంవత్సరాల పాటు నిద్రకు దూరం చేసిన వీరాది వీరులు వాళ్ళిద్దరూ అని చెప్తాను నేను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరి డైరెక్ట్గా అతను నిందితుడని తెలియజేసిన తర్వాత కొంతమంది ఏదో గవర్నమెంట్ రూల్స్ చెప్తున్నారు, 2 సంవత్సరాలు దాటి శిక్ష పడితేనే అనర్హుడని, లేకపోతే 2 సంవత్సరాల లోపు అయితే అతను ఎలక్షన్లో పోటీ చేయొచ్చని రకరకాలుగా చెప్తున్నారు. కానీ రూల్స్ ఎలాగున్నా సరే ఇతను మా కుటుంబ సభ్యుడు అన్నాడు, దళితులకి నేను మేనమామని మేనల్లుండి అన్నాడు, వాళ్ళ మేనత్తలను తీసుకొచ్చి మా దళితులకి ఇచ్చి పెళ్లి చేశాను అన్నాడు. మరి కుటుంబంలో వ్యక్తులకి ఇంత దారుణంగా శిరోమండనం చేసిన వ్యక్తిని మరి ఇప్పుడు కొనసాగిస్తాడా? అతను కనుక ఇది కొనసాగిస్తే, ఆల్రెడీ దళితులు వ్యతిరేకినని అతను చెప్పకనే చెప్పాడు, ఇది కొనసాగిస్తే కనుక ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులందరూ జగన్మోహన్ రెడ్డి విషయంలో 1కి 10 సార్లు ఆలోచించాలి. ఎందుకంటేనంటే ఈ రోజున చంపిన శవాలను, డెడ్ బాడీలను ఇంటి దగ్గర పాడేసిన, పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోమండనాలు చేయించిన, శిరోమండనం చేశాడు అని చెప్పి కోర్టు చేత శిక్షింపబడిన వ్యక్తుల్ని ఆయన ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చేయాలనుకుంటున్నాడంటే ఇక ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరినీ చంపాలని చూస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాడు. ఈ కారణంగా ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి ఎవరైతే నేరస్తుల్ని వెనకేసుకొస్తున్నాడో, ఈ తోట త్రిమూర్తులు అనే వ్యక్తిని కానీ, అనంతబాబు అనే వ్యక్తిని కానీ, జక్కంపూడి రాజా అనే వ్యక్తిని కానీ, అలాగే పెట్ల గణేష్ అనే వ్యక్తిని కానీ, ఇలాంటి వ్యక్తులు, ఎవరు అవినాష్ రెడ్డి, ఓకే వాళ్ళు మా కుటుంబంలో గొడవ అంటారేమో, ఇలాంటి నేరస్తుల్ని ఇమీడియట్గా అతను బర్తరఫ్ చేయకుండా ఎలక్షన్కి వస్తే, 2024 ఎలక్షన్కి వస్తే ఈ నేరస్తులతో కూడిన ఈ వైసీపీ అనే మాఫియా పార్టీని తరిమి కొట్టడానికి ఆంధ్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారనేది జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డికే కాదు, చరిత్రలో మళ్ళీ ఎప్పుడైనా సరే ఇలాంటి ముఖ్యమంత్రి, నేరస్తులు సపోర్ట్ చేసే ముఖ్యమంత్రి, నేరస్తులు వెనకేసుకొచ్చే ముఖ్యమంత్రి వస్తే ఆంధ్ర ప్రజలు ఇలాగే వాళ్ళకి గుణపాఠం చెప్తారు, బుద్ధి చెప్తారు అనేది 2024 ఎలక్షన్లో నిరూపించబడుతుంది. ప్రజలందరూ చైతన్యవంతులయ్యారు. మేము నేరాలు చేస్తాం, మేము దొంగతనాలు చేస్తాం, మేము 100 కోట్లు దొంగతనం చేసి 100 రూపాయలు పంచిపెడతామంటే ఆ దొంగ సొమ్ము కాసుపడే పరిస్థితులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరని మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ, ఇమ్మీడియట్గా కనుక ఈ నేరస్తుల మీద అతను చర్యలు తీసుకోకపోతే మా పోరాటం ఇంకా ఉధృతం అవుతుంది. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే వరకు కూడా మా పోరాటం ఆగదని మీ అందరికీ తెలియజేస్తూ, ఇచ్చేసిన మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you. And ప్రశ్నలు ఉంటే అడగండి.
18 నెలలు జైలు శిక్ష అనేది ఎలా చూస్తారు?
అసలు ఇక్కడ కులాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, ధనాన్ని బట్టి కూడా శిక్షలు పడుతున్నాయి, కోర్టులు కూడా అలాగే ప్రవర్తిస్తున్నాయి ఒక్కోసారి అని చెప్పడానికి కాస్త బాధపడినా కూడా అది పచ్చి నిజం అండి. ఎందుకంటే ఇక్కడ నేరస్తుడని రుజువైన వ్యక్తికి 18 నెలల శిక్ష పడింది. నేరం ఏంటో కూడా తెలియని పరిస్థితుల్లో కోడికత్తి శ్రీను అనే కుర్రోడికి 5 సంవత్సరాల రిమాండ్ ఖైదీగా జైల్లో ఉండొచ్చాడు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో నేరం చేయలేని వ్యక్తి ఎవరైతే సత్యంబాబు 8 సంవత్సరాలు అకారణంగా జైల్లో ఉండొచ్చాడండి. అంటే ఇక్కడ ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాడో, పేదోడైతే ఆడు తప్పు చేయకపోయినా ఆడికి పెద్ద శిక్ష ఉంది, పెద్దోడైతే ఆడు తప్పు చేసిన, ఈవెన్ మీరు చూడొచ్చు అవినాష్ రెడ్డి అతను గొడ్డలతో నరికి చంపాడని సిబిఐ కన్ఫర్మ్ చేసింది. చాలామంది అనుకోవచ్చండి అతను ఆయా నేరాలు చాలామంది మీద ఆరోపిస్తారు, ఆరోపించిన ప్రతి ఒక్కరు నేరస్తుడు కాదు అనుకుంటాం. ఇప్పుడు ఒకటి నేను మీ మీద మర్డర్ కేసు పెట్టాను, పోలీసులు అంటే వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసి మీరు నిర్దోషి అని చెప్తే అది వేరే విషయం. కానీ సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థ కొన్ని సంవత్సరాల పాటు ఎంక్వైరీ చేసి అన్ని సాక్ష్యాల ఆధారాలు సేకరించి ఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడని చెప్పిన తర్వాత అతను అరెస్ట్ అయ్యాడో కూడా లేదో తెలియని పరిస్థితిలో ఒక్కరోజు ఇలాగ అరెస్ట్ అయ్యాడు అన్నారు, యాంటిసిపేటరీ బెయిల్ అన్నారు. ఇక్కడ నేరం చేయనోడేమో సంవత్సరాలు సంవత్సరాలు మగ్గిపోతున్నారు పేదోళ్ళు. ఇదే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో నేరం చేసినోడు యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు. నేను చంపేసి శవాన్ని ఇంటి ముందు తీసిరేసానన్న అనంతబాబు గారు ఈ రోజున బయట హ్యాపీగా ఆయన ఏదైతే ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నాడు. కేవలం 3 నెలలు ఉన్నాడు చంపిన వ్యక్తి. చిన్న గాయం జగన్మోహన్ రెడ్డికి, ఆ గాయం అయ్యిందో లేదో కూడా తెలియదు. అలాంటి వ్యక్తి ఆ నెపం మోపబడిన ఆ జనుపల్లి శ్రీను 5 సంవత్సరాల పాటు బెయిల్ రాకుండా ఉన్నాడండి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో నిజంగా కోర్టులు ఆ పేదోళ్ళ పక్షాన ఉన్నాయని అనుకుంటున్నాం, కానీ కోర్టులను కూడా ప్రభావితం చేయగలిగిన శక్తివంతులు వైసీపీ పార్టీలో ఉన్నారని చెప్పడానికి చాలా బాధపడుతున్నాను, చాలా చింతిస్తున్నానండి.
అంటే దాదాపు 28 సంవత్సరాల పాటు కథ తోట త్రిమూర్తులు శిరోమండనం కథ సాగడం వెనకాల దళితుల్లో ఐక్యత లేకే అంటారా?
దళితుల్లో ఐక్యత అనేది దీనికి వర్తించకపోవచ్చండి. ఎందుకంటే ఇది కోర్టుకు వెళ్ళిపోయింది విషయం. ఒకవేళ అది కేసే నమోదు కాకుండా ఉంటే, అది అసలు పోలీస్ స్టేషన్ దాకానే వెళ్లకుండా ఉంటే ఆ కేసు నమోదు చేయించలేకపోవడం దళిత సంఘాలుగా మా ఫెయిల్యూర్గా మేము ఒప్పుకుంటాం. కానీ అది కేసు నమోదైంది, కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా వీళ్ళ అధికారాన్ని ఉపయోగించుకుని చట్టంలో ఉన్న లొసుగులను ఉపయోగించుకున్నారు సార్. ఎందుకంటే చాలా ఎస్సీల విషయంలో ఏం జరుగుతుందంటే అండి, ఎవడన్నా ఒక ఎస్సీ మీద దాడి జరుగుతుంది, ఆడు పోయి ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ ఇస్తాడు, ఆడు ఎస్సీ కాదు ఆడు క్రిస్టియన్ మతం తీసుకున్నాడు అనేది క్రియేట్ చేస్తున్నారు. కొంతమంది మతం తీసుకున్న వాళ్ళు ఓకే, అది వాస్తవమే. కానీ తీసుకోకపోయినా సరే రామచంద్రపురం శిరోముండం కేసు ఇన్ని సంవత్సరాలు సాగడానికి అదే కారణం. వాళ్ళు ఎస్సీలు కాదు, వాళ్ళు క్రైస్తవులు అనేది క్రియేట్ చేశారు. అన్ని కులాల్లో ఎస్టీలు కానీ బీసీలు కానీ ఓసీలు కానీ వాళ్ళు క్రైస్తవ మతంలో మారినా వాళ్ళ కులం మారదు. కానీ ఎస్సీ ఎవడన్నా మతం మారిన వెంటనే కులం మారాలనే ఈ దౌర్భాగ్యమైన చట్టం ఏదైతే ఉందో దానివల్ల చాలామందికి అన్యాయం జరుగుతుందండి. దీన్ని కాలయాపన చేసుకొచ్చారండి. తోట త్రిమూర్తులు అనే వ్యక్తి తన అధికార బలంతో, తన ధనబలంతో ఈ కేసుని ఇంతకాలం నీరు గార్చుకుంటూ వచ్చాడు. కానీ మొత్తానికి చట్టానికైతే ఎవడో కూడా చట్టం నుంచి తప్పించుకోలేడు. ఈవేళ తోట త్రిమూర్తులు దొరికేశాడు, రేపో ఎల్లుండో 10 రోజులు లేట్ అవ్వచ్చేమో కానీ జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా చట్టం ముందు అతను నిలబడతాడు, అతను జైలుకి వెళ్తాడనే ఆ విషయం మాత్రం మాకు ఈ రోజున మాకు నమ్మకం కలిగిందండి చట్టం మీద.
అయితే గత 5 సంవత్సరాల క్రితం బొజ్జా తారకం గారు ఈ కేసు ఎక్కడున్నదో అనేది వెలికి తీసే వరకు కూడా శిరోమండనం కేసు ఏ కోర్టులో ఉన్నది, ఎక్కడున్నది అనే విషయం ఎవరికీ తెలియని విషయం. బొజ్జా తారకం గారు మాత్రం దీన్ని పైకి తీసుకొచ్చారు. ఈ కేసు విషయాన్ని ఏమనుకోవాలి మనం? అది ఎక్కడున్నదో తెలియని పరిస్థితి.
అన్ని పార్టీలకి దళితుల ఓట్లు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కానీ దళితుల మీద ఏదైనా అన్యాయం జరిగినప్పుడు అవతల వ్యక్తి ఎవరు, అవతల వ్యక్తి బలం ఏంటి, అవతల వ్యక్తి కులం ఏంటి అని చూసి దళితుల పక్షాన రియాక్ట్ అయ్యే పరిస్థితి మన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉందండి. ఈ కేసు బొజ్జా తారకం గారి దయ వల్ల అలాంటి ఒక మేధావి, ఒక పెద్ద లాయర్ అయినా దీన్ని టేకప్ చేశాడు కాబట్టి కనీసం ఈ కేసు ఎంతవరకు అన్న వచ్చిందండి. అయితే దీని అంతటికీ కారణం బొజ్జా తారకం గారు కారణం, దళిత సంఘాల కారణం, ఇది న్యాయం ఇక్కడ దాకా రావడానికి. కానీ అన్నిటికీ మించి ఆ బాధితులిద్దరూ వాళ్ళ నిలబడిన విధానానికి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులు మొత్తం వాళ్ళ తెగువకి, వాళ్ళ ధైర్యానికి, వాళ్ళ పౌరుషానికి మేము శాల్యూట్ చేస్తున్నాం సార్.
రాజేష్ గారు గతంలో మా పత్రికా విలేకరు కూడా చాలా వార్తలు రాశారు. చనిపోయారు పిఎస్ఎన్ రాజు గారు. ఆయన కూడా చాలా ఫైట్ చేశాడు ఈ విషయం.
సార్
ఆయన కూడా ఇందులో పుస్తకం ఆయన చాలా చాలా ఫైట్ చేస్తేనే బయటకు వస్తేనే ఇంత జరిగింది.
సార్ నిజం సార్, ఇందులో ఓన్లీ దళితులని చెప్పలేం కానీ సార్, అగ్రకులాల్లో ఉన్న వ్యక్తులు, అగ్రకులాల్లో ఉన్న ఆదర్శవంతులు చాలామంది బాధితుల వెనక నిలబడడం అనేది ఆ బాధితులు ఈ రోజున ఈ న్యాయం పొందడానికి ఎంతో కొంత అవకాశం వచ్చింది. అయినా ఇప్పుడు ఈ రోజున తోట త్రిమూర్తులు గారు హైకోర్టుకి వెళ్ళారట. తోట త్రిమూర్తులు గారు కాదండి వెళ్ళాల్సింది హైకోర్టుకి, బాధితులు వెళ్ళాలి. మాకు జరిగిన కష్టం ఏంటి, మాకు జరిగిన న్యాయం ఏంటి, అసలు ఇంత అవమానపడితే ఇంత పెద్ద కేసుని ఇంతకాలం, ఇప్పుడు ఈ ఇంతకాలంలో తోట త్రిమూర్తులు గారు ఏ రోజన్నా వాళ్ళకు 1 కోటి రూపాయలు 10 కోట్లు ఇస్తానని ప్రలోభ పెట్టుంటారా అండి? ఖచ్చితంగా పెట్టుంటారు. లేదా మిమ్మల్ని కూడా చంపుతామని భయపెట్టుంటారా అండి? ఖచ్చితంగా పెట్టుంటారు. ఈరోజు వార్తాపత్రికల్లో చూశాను, ఎక్కడో వాళ్ళ సోదరుడిని ఎవరో చంపితే ఆ చంపిన దాంట్లో ఉన్న 11 మంది చచ్చిపోయారని రాసింది. అలాగే వాళ్ళ వర్గానికి చెందిన తండ్రి కొడుకుల్ని ఎవరో చంపితే ఆ చంపిన వ్యక్తులందరూ చచ్చిపోయారని రాసింది. అంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ కలిగిన వ్యక్తి తోట త్రిమూర్తులు గారు అనేది అర్థం చేసుకోవాలి. అలాంటి తోట త్రిమూర్తులు గారిని కూడా ఎదిరించి 28 సంవత్సరాల పాటు వాళ్ళిద్దరు వాళ్ళు పోరాటం చేశారంటే అది ఆషామాషి పోరాటం కాదండి. అయినా ఇక్కడ ఒకవేళ అది గతంలో జరిగింది కాబట్టి కనీసం కేసు అయింది. అదే వైసీపీ ప్రభుత్వంలో కనుక జరుగుంటే కనీసం కేసు కాదు కదా, ఎఫ్ఐఆర్ కాదు కదా, అరెస్ట్ కూడా అవ్వకపోను. ఎందుకు చెప్తున్నానంటే అండి, ఆ డాక్టర్ సుధాకర్ గారు చచ్చిపోయారనే విషయం అందరికీ తెలుసు, కానీ ఎవరి మీద ఉందండి కేసు?
ఈ డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన విషయంలో ఒక అనంతబాబు మర్డర్ చేయలేడు. అనంతబాబుతో ఇంకా చాలామంది ఉన్నారు. ఎవరు వచ్చారండి బయటికి? శిరోమండనం జరిగింది పోలీస్ స్టేషన్లో అని తెలుసు, సీతానగరంలో. దానికి ఎవరెవరు ఫోన్ చేసి బెదిరింపు చేశారు అనేది అందరికీ తెలుసు. కానీ ఒక్కరి మీద కూడా కేసు కూడా లేదు. ఇంకా గతంలో జరిగింది కాబట్టి ఇది కేసు అయింది, అప్పుడు అతను జైలుకు పోయాడు. ఈ కేసు ఇప్పటిదాకా వచ్చింది, కనీసం ఈ న్యాయం జరిగే అవకాశం వచ్చింది. ఇదే విషయం కనుక ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో కానీ జరిగి ఉంటే ఆ దళితులు కటింగ్ చేయించుకున్న డబ్బులు లేవని గొప్ప మనసుతో ఈ తోట త్రిమూర్తులు గారు వాళ్ళు కటింగ్ చేయించారండి అని చెప్పి ప్రచారం పేటీఎం టీంతో ప్రచారం చేయించే పరిస్థితి ఉండండి ఇప్పుడైతే. అది అప్పుడు కాబట్టి కనీసం శిరోముండనం కేసుగానే ఉంది, కానీ ఇప్పుడైతే అది కూడా ఉండదండి.
అంతే కదండి. మొన్న మన ఎమ్మెల్సీ గారు ఆ ఇష్యూలో కూడా, నేను డోర్ డెలివరీ చేసిన విషయంలో కూడా చివరిదాకా పోరాడింది ఒక అడ్వకేట్ గారు.
సార్
దళిత సంఘాలు వదిలిపెట్టి రకరకాల మాటలు మాట్లాడి వదిలిపెడితే చివరిదాకా ఆయన పోరాడాడు, ఉప్పాల సుబ్బారావు గారు.
సార్ సార్ ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే అండి
మీరు కలిపి ఉద్యమాలు చేస్తున్నారు లేదో మరి మాకైతే అర్థం కాదు, కానీ మీరు ఒకరే ఉద్యమాలు చేస్తున్నారు, అందులో కూడా కొంతమంది మళ్ళీ వెళ్ళిపోతారు.
సార్, ఇక్కడ ఏ కులం కూడా సార్, ఏ కులం ఏ కుల సంఘం కూడా ఇప్పుడు కులాల కోసం పనిచేసే రోజులు పోయండి, పార్టీల కోసం పనిచేస్తున్నారు.
ఇలాగైతే న్యాయం ఎలా జరుగుతుందండి?
ఆ పార్టీయా ఈ పార్టీ సంఘమా ఆ పార్టీ సంఘమా అని ఉంటుంది. ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ హోంమంత్రి ఎవరు సార్? హోంమంత్రి ఒక ఎస్సీ లేడీ. హోంమంత్రి ఒక ఎస్సీ లేడీ ఉన్న ఈ రాష్ట్రంలో ఎస్సీలకు శిరోమండనం చేసిన వ్యక్తికి ఆల్రెడీ శిక్ష కన్ఫర్మ్ చేశాక కనీసం ఒక్క mla కానీ ఒక్క మంత్రి కానీ హోంమంత్రి గారు కానీ ఒక్క చిన్న స్టేట్మెంట్ లేదు. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది దళితులకు ప్రతినిధులు అని చెప్పుకుంటున్న రాజకీయ నాయకులు ఉన్నప్పుడు మాలాంటి ఇప్పుడు ఈ రోజున ఆ పేపర్ చూస్తే అనిపించింది, అలాంటి వ్యక్తికి మేము ఎదురెళ్లాల్సి వస్తుంది. మనుషులు మాయమైపోతున్నారు ఆయనతో పెట్టుకున్న మనుషులు. అలాంటి వ్యక్తులకి మేము ధైర్యంగా ముందుకెళ్లాల్సి వస్తుంది. కానీ పార్టీల్లో రిజర్వేషన్ ద్వారా పార్టీల్లో అధికారం పొందిన వాళ్ళు, పార్టీల్లో పదవులు అనుభవిస్తున్న వాళ్ళు, ఎమ్మెల్యేలు మంత్రులుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా ఉన్నవాళ్ళు కనీసం నోరు విప్పి మాట్లాడలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రోజున వైసీపీ పార్టీలో ఉన్న దళిత నాయకులు ఉన్నారు. మీ అందరికీ కూడా సంతాపం తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు బ్రతుకున్న శవాలని నా ఉద్దేశం. ఎందుకంటే శవం మాత్రమే తన కళ్ళ ముందు అన్యాయం జరిగితే మాట్లాడదాం. ఈ రోజున ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా ఉన్న వ్యక్తులు కనీసం స్పందించట్లేదంటే మీ అందరికీ ఈ ప్రెస్ మీట్ సాక్షిగా మీ అందరికీ ఘన నివాళ అర్పిస్తున్నాను నేను.
ఇప్పుడు తోట త్రిమూర్తులకి 18 సంవత్సరాలు జైలు శిక్ష వేసిన తర్వాత 18 గంటలు గడవకుండానే బెయిల్ ఇవ్వడం అనేది కోర్టులు ప్రభావితం చేయగలిగారంటారా?
కోర్టులను ప్రభావితం అని నేను అనలేను కానండి, కాకపోతే చట్టంలో లొసుగుల్ని బాధితుడు ఉపయోగించుకునే దానికన్నా బాధించినోడు ఎక్కువ ఉపయోగించుకుంటున్నారండి. ఎందుకంటే 18 నెలల శిక్ష అనేది అసలు నథింగ్. అది 18 నెలలు అది శిక్షే కాదు అది అసలు. కానీ ఆ 18 నెలల శిక్ష వేసి ఇది చేస్తే, ఒక్క మాట అండి, శిరోమండనం చేస్తే ఆ తోట త్రిమూర్తులు అనే ఆ వ్యక్తికి 28 సంవత్సరాలు నిద్ర లేదనేది వాస్తవం. కానీ ఈ శిక్ష చూసిన తర్వాత రేపు పొద్దున్న ఎవడన్నా శిరోమండనం చేయనే భయపడతాడండి?
28 సంవత్సరాల తర్వాత 18 నెలలు పడుతుంది. అది కూడా మళ్ళీ హైకోర్టుకి వెళ్తే ఇంకొక 28 సంవత్సరాలు. అందులో సాక్షులు 24 మంది సాక్షులు ఉంటే 11 మంది సాక్షులు చచ్చిపోయారు సార్. ముగ్గురు బాధితులు ఉంటే అందులో ఒక బాధితుడు చచ్చిపోయాడు. ఏ న్యాయం ఇంత ఆలస్యం అవుతూ ఉంటే, ఓ పక్కన ధనవంతుడి విషయంలో ఆలస్యం అవుతుంది, అదే బలహీనుడైతే వెంటనే అడిగి బెయిల్ కూడా లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు జైల్లో మగ్గే పరిస్థితి ఉందండి. ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో దళితుల మీద దాడులు జరగలేదని జరిగాయి, కానీ దాడులు చేసిన ఏ ఒక్కడిని సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వెనకేసుకొచ్చింది మాత్రం చరిత్రలో మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేశాడు. ఇప్పుడు అతను కనుక ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం మొదలు పెడితే రేపు పొద్దున ఎవడన్నా ఇలాంటి నేరాలు చేయడానికి ముందుకు వస్తాడండి? అనంతబాబు మర్డర్ చేశాడని తెలిసిన పక్కన పెట్టుకున్నాడు. రేపు పొద్దున మర్డర్ చేయడానికి ఎవడు ఆలోచిస్తాడు? నా వెనకాతల నన్ను సపోర్ట్ చేసే ముఖ్యమంత్రి ఉంటే నాకేంటని ప్రతి ఒక్కడు మర్డర్ చేసుకుంటూ పోతాడు. తప్పు చేసినోడిది నేరం అయితే బాధ్యత గల పరిస్థితుల్లో, బాధ్యత గల పొజిషన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి దాన్ని సపోర్ట్ చేసుకురావడం అన్నిటికన్నా పెద్ద నేరం అండి. ఇది రాష్ట్రంలో ఉన్న దళితులందరూ అర్థం చేసుకోవాలి. ఈవేళ రోజుకో 30 రూపాయలు ఇస్తున్నాడు, 40 రూపాయలు ఇస్తున్నాడు అని చెప్పి మనం అతనికి ఓటేయాలనే ఆలోచనని ఈ పేటీఎం టీం ద్వారా మనకు కలిగిస్తున్నారు. మన ఇంట్లో కొడుకు బయటికి వెళ్ళి దొంగతనం చేసి వచ్చి ఆ దొంగతనం చేసిన సొమ్ము మనకి ఇచ్చి పోషిస్తానంటే మనం దాన్ని ఒప్పుకుంటామా? తప్పుడు మార్గాల్లో వచ్చేది ఏదైనా తప్పే కదా. ఈరోజు నేను ఇన్ని తప్పులు ఇన్ని నేరాలు చేసుకుంటూ వాళ్ళందరినీ వెనకేసుకొస్తూ నీకు ఒక 30 రూపాయలు ఆ పాపం సొమ్ము ఇస్తే మరి అదే మనకి ఇది అనుకుంటే ఖచ్చితంగా ఆయన పాపంలో మనం కూడా భాగస్వాములు అవుతాం. Right sir, thank you.